నేడు జరగాల్సిన తెలంగాణ కేబినెట్ సమావేశం వాయిదా పడింది. కేబినెట్ సమావేశాన్ని వాయిదా వేస్తూ cmrevanth reddy నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ కి సంబంధించి అనేక అంశాలపై చర్చకు సిద్ధంగా ఉన్నప్పటికీ సీఎం, పలువురు మంత్రులు ఢిల్లీ పర్యటనలో ఉండడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నారు. ఢిల్లీలో జరుగుతున్న ఏఐసిసి ఓబీసీ నేషనల్ కాన్ఫరెన్స్ కార్యక్రమంలో తెలంగాణ మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, వాకిటి శ్రీహరి పాల్గొంటున్నారు. ఇవాళ కూడా వీరు ఢిల్లీలోనే ఉండనున్నారు. ఇక ఈ ముగ్గురితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీలోనే ఉన్నారు. మొత్తం 5 మంత్రులు ఢిల్లీలో ఉండడంతో కేబినెట్ సమావేశానికి కోరం లేకపోవడంతో సీఎం వాయిదా వేశారు. ఈ నెల 28న మధ్యాహ్నం 2 గంటలకు నిర్వహించాలని నిర్ణయించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, తెలంగాణ కేబినెట్ భేటీ సమావేశం వాయిదా పడినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ఈ రోజు సాయంత్రం 4 గంటలకు cmrevanth reddy అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో జరగబోయే కేబినెట్ సమావేశం వాయిదా పడింది. ప్రధానంగా ఈ యొక్క కేబినెట్ సమావేశం వాయిదా పడడానికి గల కారణం ఐదుగురు కీలకమైనటువంటి మంత్రులు ఈ రోజు అందుబాటులో లేకపోవడంతో cmrevanth reddy ఈ కేబినెట్ మీటింగ్ ను వాయిదా వేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే ఐదుగురు మంత్రులు ఏదైతే ఏఐసిసికి సంబంధించి ఢిల్లీలో ఓబీసీ మీటింగ్ సమావేశం మీటింగ్ జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో పాల్గొనడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ బీసీ మంత్రులు ఢిల్లీకి ఇప్పటికే వెళ్ళడం జరిగింది. ఇందులో ఢిల్లీకి వెళ్ళిన ఓబీసీ ఏదైతే మంత్రుల్లో ముగ్గురు పొన్నం ప్రభాకర్, అదేవిధంగా కొండా సురేఖ, వాకిటి శ్రీహరి, ఈ ముగ్గురు మంత్రులతో పాటు ఆ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, అదేవిధంగా ఆ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఐదుగురు మంత్రులు కూడా ఢిల్లీలోనే ఉండడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. cmrevanth reddy కూడా ఇంకా ఢిల్లీలోనే ఉన్నారు. ఆయన ఒకవేళ ఈరోజు మధ్యాహ్నానికి అంటే ఆ 2:30 గంటలకు ఈరోజు లేదా 3 గంటల కల్లా హైదరాబాద్కు వచ్చేలా ఆయన ముందస్తు ప్రణాళిక ఉండే. అయితే కేబినెట్ సమావేశం వాయిదా పడడంతో cmrevanth reddy ఆయన హైదరాబాద్కు రేపు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే కేబినెట్ సమావేశం ఈ రోజు జరగాల్సినటువంటి సమావేశంలో చర్చించవలసిన అంశాల విషయానికి వచ్చినట్టయితే ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఈ రోజు సమావేశంలో చర్చించాలని చెప్పి ఇప్పటికే కేబినెట్లో నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ఇతర అంశాలు ఏవైతే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఏదైతే ఆ పంచాయతీరాజ్ చట్ట సవరణకు సంబంధించి ఆర్డినెన్స్ ఇంకా కూడా అది లేట్ అవుతా ఉంది, గవర్నర్ వద్ద ఉంది. గవర్నర్ దాన్ని కేంద్ర హోంశాఖకు కూడా పంపివ్వడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, రిజర్వేషన్ల ఖరారు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర సంక్షేమ అభివృద్ధి పథకాలపై ఈ సమావేశంలో చర్చించాలని ముందుగా cmrevanth reddy నిర్ణయించుకున్నారు. అయితే మంత్రులు అందుబాటులో లేకపోవడంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. 28వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు రాష్ట్ర సచివాలయంలో ఈ కేబినెట్ సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటన కూడా చేయడం జరిగింది. ఈ రోజు నిర్వహించబోయే చర్చించబోయే అంశాలన్నింటినీ కూడా 28వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఒకవేళ అంతలోపు ఆర్డినెన్స్ కూడా గవర్నర్ ఆమోదం పొందితే ఇక రిజర్వేషన్ల ఖరారు చేసి ఆ రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చి స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ కూడా జారీ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ఏదేమైనా ఇంకా 3 రోజుల సమయం ఉంది కాబట్టి ఈ 3 రోజుల లోపల గవర్నర్ వద్ద నుంచి ఆర్డినెన్స్ కు సంబంధించి ఒక స్పష్టమైనటువంటి ఆమోదం లభిస్తుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు అయితే ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి ఏదైతే 28వ తేదీ కేబినెట్ లో ఒకవేళ ఆర్డినెన్స్ ఆమోదం పొందకుంటే 28వ తేదీన ఈ స్థానిక ఎన్నికలకు సంబంధించి, అదేవిధంగా ఈ ఆర్డినెన్స్ కు సంబంధించి ఇతర అంశాలు, ఇటు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు, రాష్ట్రంలో ఏదైతే వర్షాకాలానికి సంబంధించి వర్షాలు కావచ్చు, ఇతర అంశాలపై చర్చించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. Deepika.
Right Raju, thank you.